జై జానుకి ఒక జ్యువెలరీ బాక్స్ని ఇస్తూ ఉంటాడు. ఇక ఆ జ్యువెలరీ బాక్స్ని ఓపెన్ చేయగానే అందులో డైమండ్ నెక్లెస్ ఉండడంతో జాను ఎంతగానో సంబరపడిపోతూ డైమండ్ నెక్లెస్ అని చెప్పి అనేసరికి జాను హ్యాపీనెస్ చూసి జై కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత జై జాను మెడలో తనే స్వయంగా ఆ డైమండ్ నెక్లెస్ని వేస్తూ ఉంటాడు. జాను thank you sir అంటూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత ఒక క్షణం వెంటనే బాధపడుతూ ఉంటుంది. జాను బాధపడుతూ ఉండడాన్ని గమనించిన జై జానుని ముందుకు తిప్పుతూ తన కళ్ళలోకి చూస్తూ, ఏమైంది జాను, ఎందుకు సడన్గా ఉన్నట్టుండి ఇలా బాధపడుతున్నావు, కళ్ళల్లో ఆ నీళ్ళేంటి అని జై అడుగుతూ ఉంటే, ఏం లేదండి, ఇప్పుడు మా అక్క కూడా ఇలాగే పెళ్ళైతే తన భర్తతో ఇదే విధంగా మనం ఉన్నట్టే సంతోషంగా ఉండేది కదా, ఆ విషయమే గుర్తొచ్చింది. అక్క పెళ్ళి ఆ రోజు ఆగిపోకుండా ఉండుంటే బాగుండేది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో జై, అంతా నేను చూసుకుంటాను, నువ్వు ఇక ఆ విషయం గురించి ఆలోచించి బాధపడద్దు అని చెప్పి జానుకి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఆ తర్వాత జై ఆ రోజు గుడిలో సిద్ధు అమ్మవారి కోసం అక్కడ సిద్ధంగా ఉంచిన తాళిబొట్టుని తీయడం గుర్తు చేసుకొని, ఇదంతా ఆ సిద్ధు వల్లే జరిగింది, ఆ సిద్ధు అమ్మవారి తాళిబొట్టుని తీయడం వల్లే తులసి పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి జై సిద్ధు కోసం వెతకడం మొదలు పెడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ సిద్ధు తులసిల పెళ్లి జరిగిపోయిందని జైకి తెలుస్తుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.